అందరికీ నమస్కారం. మరో మంచి విషయంతో మీ అందరినీ ఆహ్వానిస్తుంది Hemaayanam. నేను చక్కగా ఉన్నంతలో మంచి చీర కట్టుకొని, ఉన్నంతలో ఏవో ఇవి ఇవి పెట్టుకొని, చక్కగా ఏసీ వేసుకొని, నా పనంతా అయ్యాక నా కంఫర్ట్ జోన్లో కూర్చుని వీడియోస్ చేస్తున్నాను కదా. అయితే దీన్ని నేను హార్డ్ వర్క్ చేస్తున్నాను అని అంటే ఎవరికైనా లాగి లెంపకాయ కొట్టాలనిపిస్తుంది. అవునా కదా? నిజం చెప్పండి. ఇది హార్డ్ వర్కా? కాదు, ఇది కాలక్షేపం. అఫ్కోర్స్ ఇలా కాలక్షేపంగా చేసి సక్సెస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు ఈ వయసులో. అదైతే తప్పేం కాదు. కానీ ఏంటంటే కొంతమంది లక్షల్లో సబ్స్క్రైబర్స్ అయిపోయాక మొత్తం చూడండి, ప్రతిదీ ప్రమోషనల్ వీడియోనే. అది రకరకాలుగా చీరలు, నగలు, ఇవి అవి మొత్తం పచ్చళ్ళు, చిరుతిళ్ళు, అవే స్నాక్స్, ఇవన్నీ కూడా ప్రమోట్ చేస్తూనే ఉంటారు. ఇంకా చెప్పాలంటే హోటల్స్, రెస్టారెంట్స్ ఇవన్నీ కూడా. అదైతే ఏమీ తప్పు కాదండి. ఆ వీడియో కింద కామెంట్స్ ఉంటాయి కదా, కొందరికి విసుగొస్తుంది. నిజంగా కొన్ని వీడియోస్ వాళ్ళవి నచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తుంటే ప్రతిదీ ప్రమోషనల్ వీడియో కంటెంట్ లేకుండా ఉంటే విసుగొస్తుంది. అస్సలు కంటెంట్ లేకుండా ఉన్నాయి మీ వీడియోస్, ప్రతిదీ ప్రమోషనే, కొంచెం కంటెంట్ ఉండేలా మంచి వీడియోస్ చేయండి, జనాలకు ఉపయోగమైన వీడియోస్ చేయండి అని కామెంట్స్ పెడుతూ ఉంటారు. ఆ కామెంట్స్కి రిప్లైస్ ఎలా ఉంటాయి? వాళ్ళేమివ్వరు, వాళ్ళు అసలు పట్టించే పట్టించుకోరు, చూడే చూడరు. అన్ని లక్షల మంది ఉన్నప్పుడు ఇన్ని వేల కామెంట్స్కి రిప్లై ఇస్తూ కూర్చోలేరు కదా. అన్ని లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నప్పుడు, వేలల్లో కామెంట్స్ ఉన్నప్పుడు ప్రతిదానికి రిప్లై ఇస్తూ కూర్చోలేరు. కొందరు ఖచ్చితంగా హార్ట్ సింబల్ ఇస్తారు రిప్లై ఇచ్చినా ఇవ్వకపోయినా. కొందరు అసలు పట్టించే పట్టించుకోరు. కొందరు ఏకంగా కామెంట్స్ ఆఫ్ చేసేసుకుంటారు, ఏ గొడవ లేదు వీళ్ళతోటి. అయితే వీళ్ళు ఇలా కామెంట్స్ పెడితే కొంచెం ప్రమోషనల్ వీడియోస్ ఎక్కువయ్యాయి అని పెడితే దాని కింద వాళ్ళ వీరాభిమానులు ఉంటారు కదా, ఏంటో హార్డ్ కోర్ ఫ్యాన్స్ ఏదో అంటారు కదా, అలాంటి వాళ్ళు తగులుకుంటారండి. హార్డ్ వర్క్ చేస్తే ఫలితం ఇలా ఉంటుంది. హార్డ్ వర్క్ చేశారు వాళ్ళు, ఫలితం అనుభవిస్తున్నారు. నిజమే, హార్డ్ వర్క్ చేశారు. ఎవరి కోసం చేశారు? హార్డ్ వర్క్ ఎవరి కోసం చేశారు? దేశం కోసం చేశారా? ధర్మం కోసం చేశారా? కనీసం మన పక్క వాళ్ళ కోసం చేశారా? మన కోసం మనం పనిచేసుకోవడం తప్పేమీ కాదండి, అది గొప్ప కూడా కాదు. మన కోసం మనం పనిచేసుకుంటే తప్పెలా అవుతుంది? నేను పొద్దున్న లేచాను, నా పిల్లలకి 2 రకాల వంటలు వండి పెట్టాను, ఇది నేను చాలా గొప్ప, నేను అలసిపోతున్నాను అంటే తంతారు పట్టుకొని కదా. నేను రోజు ఒక ఇద్దరు మనుషులకు కనీసం ఒకళ్ళకైనా 2-3 రుచులతో వండి నాకు సంబంధం లేని వాళ్ళకి భోజనం పెడితే అది కొంచెమైనా ఒక మంచి పని అవుతుంది. అంతేకాని నా ఇంట్లో నేను చేసే వంటలు కానీ వాటిని తీసే వీడియోస్ కానీ ఇవన్నీ నా కోసం నేను చేసుకున్నవి. ముందే చెప్పినట్టు ఇది తప్పు అయితే కాదు. మన కోసం మనం చేసుకోవడం తప్పు ఎంత మాత్రము కాదు, కానీ అది హార్డ్ వర్క్ కాదు.
కొంతమంది ఉంటారు, ఇదే చూసి చెప్తున్నాను కదా, లక్షల్లో సబ్స్క్రైబర్స్ ఉన్నవాళ్ళు ప్రతిదీ ప్రమోషనే. ఈరోజు ఇక్కడికి వచ్చానండి, ఈరోజు ఇక్కడికి వచ్చానండి. ఎందుకు పని లేకుండా వెళ్తారండి ఎవరైనా? ప్రమోషన్ కోసమే కదా. దానికేమో కామెంట్స్ వీరాభిమానులు, మీ హార్డ్ వర్క్కి లభించిన ఫలితం ఇది, మీ అంత హార్డ్ వర్క్ ఎవరూ చేయరు, మీ అంత హార్డ్ వర్క్ ఎవరూ చేయరు. ఇంట్లో పనిచేసే వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉంటారు, గుమ్మంలో కారు ఎక్కుతారు, మళ్ళీ అక్కడ దిగుతారు. వాళ్ళది ముందే అన్ని విధాలా చక్కగా ఉన్న లైఫ్, ప్రతి దానిలో కంఫర్ట్ వాళ్ళకు ఉంటుంది. అది ప్రతిదీ వాళ్ళు ఏర్పరచుకునే ఒక టీంని పెట్టుకునే వాళ్ళు వీడియోస్ చేసుకుంటున్నారు. అది హార్డ్ వర్క్ ఎలా అవుతుందండి? దానివల్ల ఎవరికి ఉపయోగం? వాళ్ళకు ఉపయోగం, వాళ్ళకు ఉపయోగం. అది అలా కష్టపడడం చాలా గొప్ప, కాదనలేదు, కానీ అది హార్డ్ వర్క్ కాదు, వాళ్ళ కోసం వాళ్ళు చేసుకుంటున్నారు. అయితే తెలిసి తెలియకుండా చారిటీ కూడా చేస్తారు. ఇప్పుడు నా పరిధిలో నేను చేస్తున్నాను, అది గొప్ప ఏం కాదు కదా. చారిటీ చేసినా కూడా నా కోసం నేను చేస్తున్నాను, నాకు పుణ్యం రావాలని, నాకు మంచి కర్మ రావాలని ఒక దానమైన ధర్మమైనా నేను చేస్తాను. అంతేకాదు దాన ధర్మాలు ఎవరి కోసమో అంటే మాత్రం అది అసలు అబ్సర్డ్ అనమాట, అది అసలు హాస్యాస్పదంగా ఉంటుంది. ఎవరి కోసమో దాన ధర్మాలు చేస్తున్నాం అనడం, మన కోసం మనం చేస్తున్నాం, మనకి మంచి గతులు రావాలని. అయితే ఇవేమీ హార్డ్ వర్క్ కానే కాదండి. నిజంగా హార్డ్ వర్క్ చేసేది దేశంలో, నిజంగా హార్డ్ వర్క్ చేసేది సమాజం కోసమైనా దేశం కోసమైనా ఇద్దరేనండి. ఒకరు కర్షకుడు, ఇంకొకడు సైనికుడు. అంటే జై జవాన్ జై కిసాన్ అంటారు కదా, వాళ్ళిద్దరేనండి. అయితే రైతు పంట తనకే కావాలి, తనకి కావాలి, తన వృత్తి అది, తన పని అది. కానీ మన కోసం కూడా తను కష్టపడుతున్నాడు. రైతు నాకెందుకు వచ్చిన బాధే అనుకుంటే మనకి ఆహారం ఉండదు. కానీ ఇప్పుడు యువత అందరూ కూడా మళ్ళీ వ్యవసాయం వైపు చూస్తున్నారు, దాని గొప్పతనం ఏంటో గుర్తించారు. అలాగ మన కోసం కష్టపడేది, సమాజం కోసం దేశం కోసం కష్టపడేది రైతు, తర్వాత సైనికుడు. సైనికులే గనక అక్కడ కాపలా కాయకపోతే ఈ రైతు పండించిన ఆహారం మనకి ఉచితంగా వచ్చినా మనం తినలేం. అన్ని దేశాలు, చాలా దేశాలు చూస్తున్నాం. నిజంగా భారతదేశంలో పుట్టడం, ఇక్కడే బతకడం అన్నది చాలా గొప్ప అదృష్టం, చాలా గొప్ప వరం అండి. చాలా దేశాల్లో తిండి లేదు, ఆకలితో అల్లాడుతున్నారు, రక్షణ లేదు. ఇక్కడ మనకు అన్నీ ఉన్నాయండి. మనకి కష్టపడి కష్టించి పనిచేసి ఇతరుల కోసం పనిచేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే రైతులు, సైనికులు. వీళ్ళది మాత్రమే హార్డ్ వర్క్ తప్ప మిగిలిందేది కూడా హార్డ్ వర్క్ కాదండి, మన కోసం మనం. అలాగే చారిటీ సంస్థలు నడుపుతున్నారు. ఉదాహరణకి మంజుల పవర్ ఛానల్ ఏదో ఉందండి, రాయలసీమ జీవదాత ఆశ్రమం ఏదో అనుకుంటాను. ఆవిడ మంజులమ్మ గారు చాలా మంది వృద్ధాశ్రమం, అనాథాశ్రమం అంతా నడుపుతున్నారు. వాళ్ళకి ఫండ్స్ ఉన్నాయా లేదా అన్నది పక్కన పెడితే ఎవరో ఒకరు తృణమో పణమో ఇస్తూనే ఉంటారు. వాళ్ళ సొంత ఖర్చుతోటే వాళ్ళ సొంత స్థలంలోనే ఆశ్రమం నిర్మించి చక్కగా ఆ ఆశ్రమాన్ని నిర్వహిస్తున్నారు, భార్యాభర్త కూడా. అది ఈ వయసులో హార్డ్ వర్క్.
ఇప్పుడు సపోజ్ నా వయసుకి నేను ఇంట్లో కాకుండా నాకున్న ఆర్థరైటిస్ని కూడా లెక్క చేయకుండా, నాకేంటంటే ఇప్పుడు స్వేచ్ఛ ఉంది, ఎక్కడికైనా వెళ్ళే పర్వాలేదు, అంతో ఇంతో డబ్బు ఉంది, వెళ్ళి ఎవరికీ తెలియని ఆలయాలు కానీ చారిత్రక ప్రదేశాలు కానీ అవి వీడియోస్ తీసి పెడితే కొంతైనా ఉపయోగం. నా శరీరాన్ని కూడా నేను లెక్క చేయకుండా హార్డ్ వర్క్ చేస్తున్నాను అని చెప్పుకోవచ్చు. కానీ ప్రతి వాళ్ళది హార్డ్ వర్క్ అని మాత్రం అనలేమండి. అలాగే శ్రీదేవి అన్న ఒక ఆవిడ హెల్పింగ్ శ్రీదేవో మొత్తానికి ఏదోనండి, నాకు సబ్స్క్రిప్షన్ లేదు కానీ వీడియోస్ వస్తూ ఉంటాయి. ఆవిడ కూడా ఎవరికి అవసరమో, అమ్మాయి అనుకోండి, ఆ అమ్మాయి కూడా ఎవరికి అవసరమో వాళ్ళ దగ్గరికి వెళ్ళి కనుక్కొని వాళ్ళకి సహాయం చేస్తూ ఉంటారు. ఇంకా ఏంటంటే ధర్మం కోసం హార్డ్ వర్క్ చేస్తున్నది ఎవరు అంటే గోవింద సేవ సత్యభామ గారు. ఆవిడ చిన్న ఆవిడ, ఇంకా 30 నుంచి 35 మధ్య ఉంటాయి, పిల్లలు చిన్నవాళ్ళు. వెనకాల సపోర్ట్ ఖచ్చితంగా ఉండే ఉంటుంది, పెద్ద సపోర్టే ఉంది, టీం ఉన్నా సరే ఇంత నిర్భయంగా ధైర్యంగా ధర్మ వ్యతిరేకుల్ని ప్రశ్నిస్తున్నారు. ప్రతి వాళ్ళని ధర్మానికి ఎవరైతే వ్యతిరేకంగా ఉన్నారో వాళ్ళని ప్రశ్నిస్తూ ఎండగడుతూ వీడియోస్ చేస్తున్నారు. నిజానికి వెనకాల సపోర్ట్ ఎంతున్నా స్క్రీన్ మీద కనిపించేది ఈవిడ, వినిపించేది ఆవిడ మాట కదా. ఎట్నుంచి ఎప్పుడు ఏ ఇబ్బంది వచ్చినా సరే ప్రత్యక్షంగా ఆవిడకే ఎదురవుతుంది. వెనకాల టీం అది ఫేస్ చేయలేదు కదా, అయినా సరే ధైర్యంగా పోరాడుతున్నారు ధర్మం ఇది అని చెప్పడానికి. ఇన్నాళ్లుగా మనకి తెలియని నిజాలు, చరిత్ర ఎంతో చెప్తున్నారు. అది హార్డ్ వర్క్ అంటే. ఆవిడ ఈ మధ్య ఎప్పుడో చెప్పారు, ఎప్పుడో జూలైలోనే ఎప్పుడో ఆవిడ మీద అటాక్ కూడా జరిగింది బండి మీద వెళ్తుంటే అని. నేను పూర్తిగా వీడియో చూడలేదు కానీ మరి ఇలాంటివన్నీ ఆవిడ నిత్యం సమాజంలో ఫేస్ చేయాలి. చిన్నపిల్లలు వాళ్ళకి ఏమవుతుందో అని బెంగతో ఉండాలి. అవన్నీ కూడా లెక్క చేయకుండా ధైర్య సాహసే లక్ష్మి అన్నట్టు ముందుకెళ్తున్నారు. అది హార్డ్ వర్క్. మొన్న ఎప్పుడో చెప్పారు, ఎవరు మొత్తం 1,70,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, అందరూ అన్సబ్స్క్రైబ్ చేసుకోండి, అయినా సరే నేను వీడియోస్ చేస్తూనే ఉంటాను, డబ్బు కోసం కాదు, ఒకరి కోసం కాదు, నా గొంతు ఇలా వినిపిస్తూనే ఉంటుంది అని. ఒక ఫలాపేక్ష లేకుండా వీడియోస్ చేయడం అది హార్డ్ వర్క్గా చెప్పుకోవచ్చు. అంతే తప్ప మామూలుగా కంఫర్ట్ జోన్లో ఉండి చీరలు నగలు చూపిస్తూ ఎక్కడ కావాలంటే అక్కడ కార్లలో వెళ్తూ ఉంటే అది హార్డ్ వర్క్ కాదని నా అభిప్రాయం. మనం స్త్రీలందరం కూడా గుర్తించాలి ఏది మనకు అవసరం, ఏది రేపటి తరాలకు మనం అందించాలి, రేపటి కోసం అని కల్కి సినిమాలో చెప్పినట్టు నేను చూడలేదనుకోండి, అలా రేపటి కోసం మనం ఏం అందించాలి. ఈ చీరలు నగలు సంపదలు ఇవన్నీ ఎలాగో వెళ్ళిపోతాయి, మనం ఇచ్చినా ఇవ్వకపోయినా సరే వాళ్ళు ఎలాగైనా తీసుకుంటారు అవి. కానీ మన ధర్మం గురించి తెలియచెప్పాలి, చరిత్ర గురించి తెలియచెప్పాలి. ఈరోజు మనం కేవలం ఆడంబరాలే జీవితం అనుకుంటే రేపటి తరానికి ఒక మంచి చెప్పి వాళ్ళు ఎవ్వరూ ఉండరండి. మరి హార్డ్ వర్క్ అంటే నా అభిప్రాయం ఇది. దీని మీద మీరేమంటారో తప్పకుండా కామెంట్ చేయండి. లైక్ ఎలాగో చేస్తారనుకోండి. మరో మంచి విషయంతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.